గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే 2026 సంవత్సరం వచ్చేస్తోంది. అయితే 2026 సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది, కన్యారాశి వారి యొక్క ఫలితాలు. అయితే 2026 కన్యారాశి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఇన్నాళ్ళు పడినటువంటి శ్రమకు తగ్గ ఫలితం ఇచ్చేటటువంటి సంవత్సరంగా ఉండబోతోంది. మీరు చేసే ప్రతి చిన్న పనికి కూడా గుర్తింపు లభించబోతోంది. ఉద్యోగ కార్యాలయంలో మీరు పెట్టేటటువంటి పని మీద శ్రద్ధ బాగా పెట్టగలుగుతారని చెప్పచ్చు. పని భారం పెరిగినా కూడా దానికన్నా మీరు ప్రణాళికాబద్ధంగా పనిచేసి ఆ పని పూర్తి చేసి మన్ననలు అయితే ప్రమాణంగా పొందుతారు. ఒత్తిడి ఉంటుంది కానీ తప్పదు. Accounts, finance, health care, computer రంగాల్లో ఉన్న వారందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి. జీతం పెరుగుదల బ్రహ్మాండంగా కాస్త సంతృప్తికరంగా మాత్రం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారందరికీ కూడా ఉద్యోగ మార్పులు కలిసి వస్తాయి. అయితే అధిక పని ఒత్తిడి వల్ల ఆరోగ్యం పాడవుతుంది. ముఖ్యంగా నరాల బలహీనత, జీర్ణకోశ వ్యాధులు, జీర్ణ సమస్యలు, అజీర్తి రోగాలు, పని భారం అధికంగా ఉండడము, స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి.